లలితాదేవిని శివుని సహచరిగా చెప్పబడినది మరియు శంకరుని మూడవ కన్ను యొక్క శక్తికి ప్రతీక లలితాదేవి. లలితాదేవి యొక్క మహత్యాన్ని షోడశీ తంత్రంలో చెప్పబడినది. లలితా సహస్రనామాన్ని ఎనిమిది మంది వాగ్దేవీలు వాసిని, కామేశ్వరి, అరుణ, విమల, జయని, మోదిని, సర్వేశ్వరి మరియు కౌలిని స్వయంగా లలితాదేవి ఆజ్ఞపై రచించారని చెబుతారు. lalitha sahasranaamam అనేది లలితాదేవిని స్తుతించే సంస్కృత స్తోత్రం లేదా శ్లోకం. ఇది లలితాదేవి యొక్క వెయ్యి పేర్లతో కూడి ఉంది. వీటిలో ప్రతి ఒక్కటి ఆమె దివ్య స్వభావం యొక్క విభిన్న కోణాన్ని వివరిస్తుంది. స్తోత్రం ముప్పై నాలుగు అధ్యాయాలుగా విభజించబడింది. వీటిలో ప్రతి ఒక్కటి ఇరవై తొమ్మిది లేదా ముప్పై పేర్లను కలిగి ఉంటుంది. lalitha sahasranaamam యొక్క అద్భుతమైన ప్రయోజనాలను బ్రహ్మాండ పురాణంలో చక్కగా చెప్పబడ్డాయి. మనం ఒక పద్ధతి ప్రకారం ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే పూర్వజన్మలలో చేసిన పాపకర్మల ప్రభావం ఈ జన్మలో నశించబడతాయి. ఇది అత్యంత శక్తివంతమైన మంత్రంగా పరిగణించబడుతుంది. హయగ్రీవ భగవానుడు కూడా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పూర్తి అంకితభావంతో సాధన చేసి ముక్తిని పొందాడు. ఈ స్తోత్రం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. దసరా నవరాత్రులలో లలితా సహస్రనామ పారాయణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. లలితాదేవిని మూడు రకాలుగా కొలవవచ్చు. ఒకటి పారాయణం, అంటే లలితా సహస్రనామాలను చదవటం. రెండు అర్చన, కుంకుమార్చన లేదా పుష్పార్చన. మూడు హోమం ద్వారా అమ్మవారిని కొలవవచ్చు. పౌర్ణమి రోజున లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే మనలోని అన్ని రోగాలు నశించి దీర్ఘాయువు కలిగి ఉంటుందని నమ్ముతారు. ఒక్కసారి స్తోత్రం పఠిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే కోటి గంగా స్నానాలు చేసిన ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు లలితా సహస్రనామాన్ని నలభై రోజులు పఠిస్తే మీకు ఫలితం కనబడుతుంది. లలితా సహస్రనామాన్ని చదవటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. లలితా సహస్రనామాన్ని చదవటం వల్ల మీలో ఒక రకమైన అనుకూల శక్తి ఉత్పన్నమవుతుంది. లలితా సహస్రనామాన్ని ఆరు నెలలు క్రమం తప్పకుండా పఠిస్తే మీ ఇంట్లో లలితాదేవి స్థిర నివాసం చేస్తుంది. లలితా సహస్రనామాన్ని ఎవరైనా చదవవచ్చు, కానీ అక్షరదోషం లేకుండా చదివే ప్రయత్నం చేయాలి. ఈ స్తోత్రాన్ని వడివడిగా చదవటం లేదా ఎక్కువ సమయం తీసుకొని చదవటం చేయరాదు. ఒక నిర్ణీత సమయం అనగా ముప్పై నిమిషాల నుండి అరవై నిమిషాల వరకు చదవవచ్చు. ఉదయం వేళలో అయినా సాయంత్రం సమయంలో అయినా చదవటం ఉత్తమం. చదివే ముందు స్నానం చేసి శుభ్రమైన స్థలంలో చదవాలి. చదివే ముందు వీలైతే దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకొని చదవాలి. మీరు ఎందుకోసం చదువుతున్నారు అని మనసులో సంకల్పం చేసుకుని చదవాలి.
నుదుటన కుంకుమ లేదా విభూతి అయినా పెట్టుకోవాలి. కొందరు ప్రతి మంగళవారం మరియు శుక్రవారం చదువుతారు. ఇలా చదవటం కూడా ఉత్తమమే. ఎలా చదివినా లోపం లేకుండా లలితాదేవి మీద భక్తిని ఉంచి చదివితే ఆ అమ్మ తప్పక దీవిస్తుంది.